శ్రీ గురుదేవ దత్త. అందరికీ శుభోదయం. బెంగళూరులో చలి 10 డిగ్రీలు ఉంది. ఇక్కడ వాకింగ్ చేయకపోతే బతకడం కష్టం, శరీరం అనారోగ్యం పాలవుతుంది. ఇవాళ వీడియో చేయడానికి కారణం ఏంటి అని అంటే, ముఖ్యంగా మొన్న యతి తపోస్థలికి వెళ్తే దత్తప్రసాద్ గారు ఒక మాట అన్నారు. ఏమండి, మొన్న పండగ రోజు ఇక్కడ కొన్ని స్వామివారికి సంబంధించిన వస్తువులు పోయినాయి, ఏదో జరిగింది మొత్తానికి. ఆయన పూర్తి వివరాలు నేను కూడా అడగలేదు, ఎందుకంటే మనసు కొంచెం కలిసి వేసినట్టు అనిపించింది. దత్తాత్రేయుల వారి సంబంధించిన వాటికి కూడా కక్కుర్తి పడేవాడు ఎవడరా, ఇంత నీచానికి ఒడిగట్టినవాడు అని అనుకున్నాను. తర్వాత వెంటనే నాకు ఒక 15 ఏళ్ల క్రితం 2010లో కావచ్చు, 11లో కావచ్చు, గుర్తులేదు, చిలుకూరు బాలాజీ టెంపుల్ వెళ్తే వినిపించింది మైక్లో, అయ్యా నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు మెడ నిండా ఒంటి నిండా నగలు వేసుకొని వస్తారు, జోబు నిండా డబ్బులు పెట్టుకొని వస్తారు, క్యూలో మీతో పాటు దొంగ కూడా ఉన్నాడు, వాడు కూడా స్వామిని ప్రార్థిస్తున్నాడు, స్వామి ఇవాళ నా వ్యాపారం బాగా జరిగేటట్టు చేయి, నేను దొంగతనం బాగా చేసేటట్టు చేయని స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాడు. స్వామి వారిని కూడా కరుణిస్తున్నాడు. ఎందుకు? ఆయనేమో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, ఇదేమో కలికాలం, కలికి చెడు అంటేనే ఇష్టం కాబట్టి వాడి దుష్ట సంకల్పం తొందరగా నెరవేరుతోంది, మీరు కోరుకునే సంకల్పాలు కాస్త ఆలస్యం అవుతాయి, సత్సంకల్పాలు, ఇది కలియుగం అందుకే అని. నాకు వెంటనే అదే గుర్తుకొచ్చింది, ఆయన అన్న ఆ మాట గుర్తుకొచ్చింది. నిజమే కదా, కలియుగం కదా, ప్రతిదీ కూడా దైవ సంబంధిత వస్తువులకి సొమ్ముకు కూడా ఆశపడే వాళ్ళు ఉంటారు, ఇది కూడా చేస్తారు అని చెప్పేసి. అందుకని వారు మనల్ని ఒక మాట అడిగారు, సీసీటీవీ కెమెరాలు ఏమన్నా అరేంజ్ చేస్తారా శ్రీపాద్ శర్మ గారు అంటే, అరేంజ్ చేశాను. మనిషి సంక్రాంతి తర్వాత వెళ్ళి సీసీటీవీ కెమెరాలు ఫిట్ చేసి వస్తారు. ఆ వివరాలన్నీ నేను మీకు తర్వాత అందజేస్తాను వీడియో ద్వారా. మన దత్తక్షేత్రం, మన యతి తపోస్థలిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. మనందరం కూడా మనకి తోచిన విధంగా మనం క్షేత్రాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ కలియుగంలో రాముడు ఉన్నాడు, రావణుడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, కంసుడు ఉన్నాడు. మనం ఏ రకంగా మన క్షేత్రాలను కాపాడుకుంటాం అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.